పిఠాపురం పాదగయ క్షేత్రం మాజీ ఆలయ చైర్మన్ ఆగంటి ప్రభాకర్ స్థానిక గ్రాండ్ గోకులం హోటల్లో నాగేంద్రబాబు సమక్షంలో జనసేన పార్టీలో చేరారు.
ఈ సందర్భంగా ఆగంటి ప్రభాకర్ మాట్లాడుతూ వైసీపీ కౌన్సిలర్ల ఆధిపత్యం వల్లే తను పార్టీ మారాల్సిన పరిస్థితి వచ్చిందని అన్నారు. కౌన్సిలర్ల తీరుపై వంగ గీతకి ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నానన్నారు. వార్డుల్లో కౌన్సిలర్లు ఆధిపత్యం వల్ల పార్టీకి పనిచేసిన తనలాంటి సీనియర్ నాయకులకు ఇబ్బంది తలెత్తుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురాన్ని ఐదు వందల కోట్లతో ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దుతానని పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాటకు చాలా సంతోషపడి నాగబాబు ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరినట్లు తెలిపారు.
ఈ పిఠాపురం టౌన్లో ఈ కౌన్సిలర్ల ఈ అరాచకానికి వ్యతిరేకంగా నేను గలమెత్తడం గలమెత్తడం జరిగింది. దీని మీద గౌరవ గౌరవ శాసనసభ్యులు ఇప్పుడు పోటీ చేసిన వంగగీత విశ్వనాథ్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఆవిడ వాళ్ళతో మాట్లాడి ఏదో చేస్తున్నారు కానీ అది ఏం లేదు. ఎవరైతే కౌన్సిలర్ ఉన్నారో వాళ్ళు రహస్యంగా ఒక మీటింగ్ పెట్టుకుని బయటకు వచ్చి ఆ ఎజెండానే బయట అమలు చేస్తున్నారు తప్ప ఆ వార్డులో ఉన్న సీనియర్ కార్యకర్తలు కానీ లేకపోతే నాయకులు కానీ ఎవరూ పట్టించుకుంటలేదు. మమ్మల్ని ఒక పురుగుల్లాగా చూస్తున్నారు. మమ్మల్ని కనీసం ఒక మనిషిలా కూడా మమ్మల్ని చూస్తలేదు వాళ్ళు. దాని దానికి నిరసనగానే నేను ఈరోజు పార్టీలోంచి బయట రావడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఈ పిఠాపురాన్ని టెంపుల్ సిటీ కింద ఒక ఐదు వందల కోట్లతో డెవలప్ చేస్తానని ఏదైతే చెప్పారో, నేను ఒక ఆధ్యాత్మికవేత్తగా, నేను ఒక టెంపుల్ చైర్మన్గా నా అది నాకు బాగా నచ్చి నేను దానికి ఆకర్షితుని ఇవాళ నాగబాబు గారి సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. అంతేకాకుండా నా ఎదుగుదలకి కారణమైన వైసీపీ పార్టీని వేయడం కూడా ఒక రకంగా నాకు బాధగానే ఉంది. మా గురువు, మా దైవమైనట్టు పెండెం దొరబాబు గారు నా మీద చాలా ఒత్తిడి తేవడం కూడా జరిగింది వెళ్ళొద్దని. కాకపోతే నేను నాకు జరిగిన ఈ అన్యాయానికి, నాకు జరిగిన ఈ అవమానానికి నేను కలత చెంది మా గురువు గారిని కూడా కాదని ఇవాళ బయటికి రావడం జరిగింది. నన్ను దొరబాబు గారు క్షమించాలని ఈ మీడియా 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 ముఖంగా తెలియజేస్తున్నాను.
మరి అధికారాన్ని విని పార్టీ పదవుల్ని అందులో ఎంజాయ్ చేసి మరి ఇందులో ఎలాగొచ్చారు?
నేను గతంలో కూడా పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా పార్టీలో ఉండి పార్టీకి సేవ చేశానండి. కాకపోతే విపరీతమైన ఈ కౌన్సిల్ కౌన్సిల్ యొక్క జోక్యం వల్ల, అది కాక మా వీధిలో మా వీధిలో ఎవరైతే కౌన్సిలర్లు ఉన్నారో ఉన్నారు ఉన్నారో వాళ్ళ రా వాళ్ళ రాక్షస పాలన భరించలేక, వాళ్ళు వాళ్ళ టార్చర్ భరించలేక నేను ఇవాళ మా బంధువులతో అందరితో కలిసి చెప్పి బయటకు రావడం జరిగింది. ఈ విషయాన్ని కూడా పైన అధిష్టానం పార్టీకి కూడా చెప్పడం జరిగింది. కానీ ఎవరైతే మన పార్టీ వైసీపీ పార్టీ అబ్జర్వర్ ఉన్నారో షేక్ బాబ్జన్ గారు దీని మీద ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు.